హలో అండి, welcome back to our channel. ఈ క్లిప్ అయితే లాస్ట్ వీక్ ఏ రోజో కరెక్ట్గా గుర్తులేదు, కానీ నేనైతే లాస్ట్ వీక్ షూట్ చేసిన. అది నాకు ఎట్లా గుర్తుందంటే, ఈ కందికాయలు ఉన్నాయి కదా, ఇవి నేను చాలా రోజుల తర్వాత ఆల్మోస్ట్ ఒక 10 ఇయర్స్ తర్వాత నేను మళ్ళీ ఉడకబెట్టుకొని తినడం అయితే జరుగుతుంది. లాస్ట్ ఇయర్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తిన్నాను, బట్ అవి అలసందకాయల సంథింగ్ ఏదో కాయలు ఉడకబెట్టుకొని తినేవే. బట్ కందికాయలు తినక మాత్రం చాలా రోజులు అవుతుంది. ఇంకా ఇవైతే మా ఇంటి దగ్గర చెట్లకే మా అక్క వాళ్ళకి కాస్తే వాళ్ళు మాకు కొన్ని ఇచ్చారు కోసినప్పుడు. సో ఇంకా వీటిని మేము ఉడకబెట్టుకొని తిందామని ఫిక్స్ అయిపోయి ఇంకా ఉడకబెట్టేస్తున్నా. నార్మల్గా గిన్నెలో పెడితే ఎక్కువ టైం పడుతుందని ప్రెషర్ కుక్కర్కి పెట్టేసిన, సో that గున్ను రాగానే తినేయొచ్చు అని.
ఇంట్లో
ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు చిరుతిండి తినడానికి ఏదైనా ఒకటి ఖచ్చితంగా ఉండాలి, లేదంటే వాళ్ళు ఉండరు. ఇంకా పొట్లాలకు అలవాటు పడితే అంతే సంగతులు. ఆల్మోస్ట్ మా గున్ను అలవాటు పడిపోయింది, ఇంకా ఇప్పుడిప్పుడే మానుకుంటుంది. సో ఇంకా తనకి కూడా ఇట్లాంటి హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ చేయాలని మేము అనుకున్నాము, అందుకోసమే ఇలా ఉడకబెట్టేస్తున్నా. లేదంటే వీటినే ఇట్లా ఎండబెట్టుకొని కందులు చేసుకొని కందిపప్పు కూడా రెడీ చేసుకోవచ్చు. చాలా ఎక్కువనే ఇచ్చారు, బట్ మేము మాత్రం వీటిని ఒక 2-3 డేస్ అలా ఉడకబెట్టుకొని తిన్నాం. లాస్ట్ వీక్ వీడియో ఈ వీక్ పోస్ట్ చేస్తున్నాను అనుకోవద్దు, ఎందుకంటే నా దగ్గర షెడ్యూల్ చేసి పెట్టుకున్న వీడియోస్ చాలా ఉన్నాయి. అందుకే ఇంకా ఇది ఇప్పుడు లేట్గా పోస్ట్ చేయడం జరుగుతుంది.
ఈ
ఈ వీక్ నుంచి ఎప్పటికప్పుడు వీడియోస్ ఫ్రెష్గా తీసి ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలి అని అనుకుంటున్నా. బట్ నాకేమో ఫుల్ ఫీవరు, జలుబు, హెడేక్, ఇంకా ఇంట్లో పనులు చేసే దానికి ఎవరూ లేరు. నేను మా బావే ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలి, మేమిద్దరం కూడా సర్వైవ్ అవ్వాలి, అండ్ మేమందరం ఫ్యామిలీ బతకాలంటే ఏదో ఒక పని చేసుకోవాలి. ఏదో ఒక పని చేయడం అంటే క్యాజువల్గా తను కార్ కిరాయిలు వస్తే పోతాడు, బట్ ఎప్పటికీ రావు కదా. దట్టు ఇప్పుడు ఒక 2-3 ఇయర్స్ నుంచి అయితే కార్ రెంటల్స్కి డిమాండ్ చాలా వరకు పడిపోయింది. ఆల్మోస్ట్ అందరూ వాళ్ళ సొంత కార్ని కొనుక్కొని డ్రైవ్ చేయడానికే ఇష్టపడుతున్నారు. వేరే డ్రైవర్ని తీసుకెళ్ళి వాళ్ళతో పాటు అట్లా తీసుకెళ్ళడం చాలా తక్కువ అయిపోయింది. సో మేము కొన్న కార్ అయితే ఖాళీగానే ఉంటుంది. సెల్ఫ్ డ్రైవ్ల కోసమని చాలామంది కాల్స్ చేస్తారు మా బావకి, కానీ మా బావ తన కార్ని ఒక చిన్న తమ్ముని లెక్క చూసుకుంటా, అందుకే నేను సెల్ఫ్ డ్రైవ్ ఇవ్వడానికి ఇష్టపడను అంటాడు. తనకి నమ్మకం ఉన్నోళ్ళతోటే తనకి ఏదైనా కిరాయి వస్తే తనకు వీలు కాకపోతేనే వేరే డ్రైవర్ని పెట్టి పంపించడానికి చూస్తాడు, లేదు అంటే మాత్రం మోస్ట్లీ తనే వెళ్తాడు. ఇంకా ఈ బుట్టి అయితే నేను A to Z బజార్లో తీసుకున్నా. గున్ను కోసం లంచ్ టైంలో తినడానికి మ్యాట్ అండ్ ఈ బుట్టి, ఇంకా కొన్ని ఐటమ్స్ కూడా తీసుకున్నా. బాత్రూంలోకి స్నానానికి బకెట్ కరెక్ట్గా లేదని బకెట్ తీసుకున్నా, ఇంకా కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ తీసుకున్నా. ఏంటో ఏమో తెలియదు కానీ A to Zకి వెళ్ళిన ప్రతిసారి 1000 రూపాయలు లేనిది, అదే 1000 రూపాయల గిరాకీ వాళ్ళకి చెయ్యంది మేమైతే రావట్లేదు. అందుకే ఇంకా వెళ్ళడం తగ్గించుకోవాలి అని అనుకుంటున్నా. ఏమవుతుందో మరి నెక్స్ట్ మంత్ అదే జనవరి 2026 నుంచి అయినా సరే నేను నా ఖర్చుల్ని ఆల్మోస్ట్ తగ్గియాలని చూస్తున్నా. ఇప్పటి వరకు అయితే చాలా వరకు తగ్గించినాం. ఇది వరకు బయటికి వెళ్ళి బాగా తినేటోళ్ళం, నేను, గున్ను, శ్రీకాంత్ ముగ్గురం కూడా. ముగ్గురం ఉన్నప్పుడు అసలు ఏర్పడలేదు మాకు. బట్ ఇప్పుడు నలుగురం అయిపోయినాం కదా, ఇంట్లో ఖర్చులు నెల తిరిగే వరకు మేము ఎన్ని వేలు ఖర్చు పెడుతున్నామో మాకే అర్థం కావట్లేదు. లిటరల్లీ నాకు వచ్చే శాలరీకి మా ఇంటి నెల ఖర్చులకి అసలు సంబంధమే ఉండదు తెలుసా. బట్ ఎట్లా వెళ్తుందో ఆ వెంకటేశ్వర స్వామికే తెలుసు. ప్రతిసారి అనుకుంటా ఈ వీక్ అసలు ఏ ఖర్చు పెట్టొద్దు, ఓన్లీ సండే మాత్రమే నాన్ వెజ్ తినాలి, నెక్స్ట్ వీక్ డేస్ అన్నీ కూడా మేము వెజ్ తినాలి అని. ఈవెన్ ఈ రోజుల్లో వెజ్ తినడం కంటే నాన్ వెజ్ తినడమే చాలా చీప్ తెలుసా. ఎందుకంటే మా దగ్గర అయితే వెజిటేబుల్స్ రేట్లు అట్లున్నాయి. కూరగాయలు కొననీకి పోతే 500 లేనిది ఒక 4 రోజులకు కూడా రావట్లేదు. అది కూడా సోమ నుంచి శుక్రవారం వరకు, అదే ఒక 5 డేస్కి 500 ఆల్మోస్ట్ అయిపోతున్నాయి. ఇంకా సాటర్డే సండే అంటారా, ఈ 5 డేస్ కూరగాయలు కొన్నాం కదా, 2 డేస్కి బోనస్ అన్నట్టు, అంటే 1 వీక్కి మాకు 500 ఛార్జ్ అవుతుంది కూరగాయలకు మాత్రమే. అందుకోసమనే ఇంకా మొన్నటి నుంచి మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవడం స్టార్ట్ చేసినాం. మార్కెట్కి వెళ్ళినా ఇంటి దగ్గర కొన్న పెద్ద తేడా ఏం లేదు, ఒక 5-10 రూపీస్. బట్ ఒక్కొక్క దాని మీద 5-10 రూపీస్ అనుకుంటే మేము తీసుకునే 1 వీక్ కూరగాయల పైన చాలానే సేవ్ చేసుకోవచ్చు కదా. ఇంకా మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన సరుకులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా కరెక్ట్గా సర్ది పెట్టేసుకుంటున్నా. ఆల్మోస్ట్ జనవరి వరకు మాకు ఇవి సరిపోతాయి, ఎందుకంటే లాస్ట్ టైం తెచ్చిన సరుకులు కూడా అలాగే ఉన్నాయి. సో ఇవి ఇంకా 1 మంత్ వరకు అయితే సరిపోతాయి. అవి పాడవకుండా మనం ఏవైతే పిండి పొడి పప్పులు ఉన్నాయి కదా, వాటి దగ్గర అవి పాడవకుండా ఉండాలంటే ఎల్లుల్లిపాయలు లేదంటే ఎండుమిర్చి కొంచెం చుంచి ఆ డబ్బాలలో పెట్టేసుకుంటే అసలు పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటాయి నీట్గా. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సినవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం, అదే వెజిటేబుల్స్ లేండి, వేరే ఏం కాదు. ఇంకా మా బావ కోసం చపాతీ చేద్దామని చెప్పేసి తీసుకున్నా. ఆ రోజైతే నాకు హాఫ్ డే ఇచ్చారు, వర్క్ లేదని చెప్పేసి. సో ఇంకా నేను ఖాళీగానే ఉన్నాను కదా అని చపాతీ చేద్దామని తీస్తే మా ఇద్దరు పిల్లల అల్లరి చూడండి ఎట్లుంటుందో, ఇక సినిమా చూపిస్తారు. మెయిన్లీ గున్నుగానికి 4 కంప్లీట్ అయ్యి 5 పడ్డాయో లేవో కత్తమిగా స్టార్ట్ ఎంత ఘోరంగా టార్చర్ పెడుతుందో అసలు. ఇంకా ఇవాళనైతే కోపం వచ్చి వాళ్ళ టీచర్కి కూడా చెప్పేసి వచ్చిన. ఇంకా చెప్పిందని కూడా అలిగి నాతో కాసేపు మాట్లాడకుండా ఉన్నది. పోన్లే ఈ కాసేపు అయినా నాకు ప్రశాంతంగా ఉంది అనుకున్నా, బట్ మళ్ళీ తన్నే వచ్చి చూడండి ఎంత ఆగం చేస్తుందో అసలు. ఏ పని చేసుకొని ఇయ్యరు తెలుసా. ఒక పక్కన కందికాయలు ఉడకబెడతా ఉన్నా కదా, తిందురు మమ్మీ ఆగండి అంటే చెప్తే వినకుండా కూడా అవి అయ్యేలోపు నేను పని చేయాలి, నేను చపాతి చేయాలి, నేను అప్ప చేయాలని నా వెనకాలనే తిరుగుతూ ఉన్నది. ఇంకా డాలీ అయితే 1 year, ఇంకా తను ఎట్లుంటుందో మీరే గెస్ చేయండి. అసలు మేమేం చేస్తున్నానో నాకే అర్థం కావట్లేదు. ఏం చేయాలో అర్థం కాక మా బావకి చెప్తే మా బావ ఇద్దరు పిల్లల్ని బెదిరించిండు. ఇంకా కాసేపు అయితే నా నుంచి దూరంగా వెళ్ళిపోయినరు. పిండి కలపడం అయిపోయిన తర్వాత గున్ను నా దగ్గరకు వచ్చి ఉత్తి పచ్చిపిండి తీసుకొని తింటా ఉన్నది. ఈ అలవాటు అసలు మా బావకి కానీ నాకు కానీ చిన్నప్పటి నుంచి లేదు. బట్ గున్నుకు మాత్రం పచ్చిపిండి తినడం అంటే బాగా ఇష్టం. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి, పచ్చిపిండి తినడం అంత బెటరా అంటే కొందరేమో మోషన్స్ అవుతాయి అంటారు, బట్ తనేమో చెప్తే వినట్లేదు, కొంచెం పచ్చిపిండి తినడం బాగా అలవాటు అయిపోయింది. ఇంకా మా డాలీ ఏమో కెమెరా దగ్గరకు వచ్చి హాయ్ హాయ్ అని చెప్పింది. కాసేపు చెప్పిన తర్వాత కెమెరా కూడా ఆఫ్ చేసేసింది. ప్రతిరోజు స్నాక్స్ కింద ఏదో ఒక డబ్బా, I mean ఏదో ఒక పొట్లం వెతికి దొరకబట్టి కొనివ్వలేక తల ప్రాణం తోకకొస్తాను. ఎందుకంటే స్వీట్నెస్ లేకుండా అసలు దుకాణంలో ఏమీ ఉండట్లేదు. అట్లనే హాట్ చిప్స్ ఎయిర్ ఫ్రైడ్వి పెడితే హెల్త్కి మంచిది కాదు. అసలు ఏం తీసుకోవాలో ఏమో, పల్లి పట్టీలు నువ్వుల పట్టీలను కూడా నమ్మేటట్టు లేదు. ఏవో షీట్స్ అట, గమ్ షీట్స్ అట, గమ్ షీట్స్లో ప్రిపేర్ చేస్తున్నారట. సో ఇంకా అన్నీ మేమే ఇంట్లో ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాం. ఇంట్లో ప్రిపేర్ చేసి పాపకి ఇస్తేనేమో ఇంట్లో చేసిందంటేనే ఆమె తినదు. దుకాణంలో అయితే ఏదైనా సరే ఉట్టిగానే తినేస్తుంది. అదే ఇంట్లోనే ప్రిపేర్ చేసిన మమ్మీ హెల్తీ తిను అంటే అస్సలు తినదు. ఇంకా ఆమె ఇష్టంగా తినేది మాత్రం ఈ చపాతీలు మాత్రమే. ఈ చపాతీలను కూడా రొటీన్గా 2-3 డేస్కి ఒకసారి చేసినట్టు చేస్తే ఆమె ఇష్టంగా తినట్లేదు. అందుకే ఎగ్ చపాతీ అని, ఎగ్ దోశ అని, ఆలు పరాటా అని, ఆలు చిక్స్ అని, ఆలు కచోరీ అని ఏదో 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 నాకు తెలిసిన ప్రయత్నాలు అన్నీ చేస్తున్నా. ఇంకా తనకి కావాల్సింది ఏంటో తెలుసా? కేక్. ముఖ్యంగా తనకి తినడానికి కాదు, కేక్ కట్ చేయడానికి, I mean happy birthday చేసుకోవడానికి మాత్రమే కావాలి. కేక్ కావాలి మమ్మీ అని ఒక 1 వీక్ నుంచి వెంట పడుతుంది. బట్ నేను మాత్రం చేసి ఇవ్వట్లేదు. ఇంకా ఎట్లయినా చేసి ఈ వీక్ అయితే చేసి ఇవ్వాలి. ఈ సాటర్డే సండే ట్రై చేద్దామని అనుకుంటా ఉన్నాను. ఏదైనా మా గున్ను కోసం చేద్దాము, పాపం బిడ్డ అడిగింది కదా అనుకుంటా కదా, అప్పుడే బాగా కోపం తెప్పిస్తుంది, తన్నులు తింటుంది. స్కూల్లోనేమో మా పాప అహల్య అమాయకురాలు, కాదు కాదు ఈమెనే అహల్య ఈమెనే అమాయకురాలు అనే విధంగా ఉంటుంది. కానీ ఇంటికి వస్తే మాత్రం అసలు టార్చర్ అంటే ఏందో చూపిస్తుంది నాకు. డే టైం అంతా పిల్లలతోటి, ఆఫీస్ వర్క్ తోటి, ఈ అల్లరితోటి భరించలేకపోతున్నారా బాబు. సగం సగం తప్పింది కష్టము. గున్ను స్కూల్కి వెళ్తుందని హ్యాపీ ఫీల్ అయ్యే లోపు డాలీగాడు కూడా టాడ్లర్ స్టేజ్కి వచ్చేసిండు. ఇంకా టోడ్లర్ స్టేజ్ అంటే ఎట్లుంటుందో మీ అందరికి చెప్పాల్సిన అవసరం లేదు. వస్తుంది మా బేబీ. అమ్మో బాబోయ్, ఇది వస్తేనే నాకు భయం అవుతా ఉన్నది. ఇంట్లోనే గొల్లెం పెట్టి ఉంచుతేనేమో పొద్దున్న దాకా తలుపు పెట్టుకొని ఏముంటారా బాబు ఇంట్లో అనుకుంటారు. లేకపోతేనేమో అది గడపలు దాటి వెళ్ళిపోతూ ఉంటుంది, లేదంటే దాటనీకి చూస్తుంది, దాటనీకి రాదు. తలుపు దగ్గరికి పోయి పిలుస్తూ ఉంటుంది, ఒర్రుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. అసలు ఏందో ఏమో మా టార్చర్ ఏందో మాకే తెలుసు, మాకే అనిపిస్తుంది అప్పుడప్పుడు. కనీసం అత్తమ్మ మామయ్య ఉండి పట్టుకొని వాళ్ళు ఉంటే చెరో పని చేసుకొని ఇద్దరం హ్యాపీగా ఉండేటోళ్ళము, మా ఫ్యామిలీని మేము చూసుకునేటోళ్ళం కదా అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, మా బావ పనికి పోతే నేను ఖాళీగా ఉండాలి, నేను ఖాళీగా ఉంటే మా బావ పనికి పోతాడు. అట్లున్నది. ఎవరో ఒకరం చూసుకోవాలి, ఎవరో ఒకరం పని చేసుకోవాలి. పిల్లల్ని చూసుకోనికి ఇంట్లో పెద్ద మనుషులు ఉంటే మాత్రం ఎంత హ్యాపీయో, వాళ్ళకంటే హ్యాపీ నాకు తెలిసి హ్యాపీ కపుల్ ఇంకెవ్వరు ఉండరు. ఎందుకంటే మన బేబీస్ని మనకంటే ఎక్కువగా, I mean మనల్ని చూసిన వాళ్ళు మన బేబీస్ని ఇంకెంత జాగ్రత్తగా చూస్తారు, ఆ నమ్మకం ఉండాలి ఎవరికైనా సరే. బట్ మాకైతే ఆ అదృష్టం అయితే లేదు. ఇంకా అమ్మ నాన్న వాళ్ళేమో చాలా దూరంగా ఉంటారు. వాళ్ళు ఇక్కడికి రానికేమో వాళ్ళకుండే లైఫ్, వాళ్ళకుండే వే ఆఫ్ లైఫ్కి వాళ్ళు చేసుకుంటే తినేటోళ్ళు కదా. సో ఇంకా వాళ్ళకు కూడా చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళు అక్కడ ఉంటేనే వాళ్ళకి వెళ్తుంది. నెలలో ఒక 2 రోజులంటే వచ్చి ఉంటారు, కానీ నెలంతా ఇక్కడనే ఉండి మా పిల్లల కోసం వాళ్ళు వచ్చి వాళ్ళ పనులు పోగొట్టుకొని ఉండాలంటే ఉండలేరు కదా. ఇంకా మా ఇంట్లో మా అత్తమ్మ ఉన్నది కానీ అస్సలు పట్టించుకోదండి బాబు. మా పిల్లలంటేనే ఆమెకు చేదు. అదే మంది పిల్లల దగ్గరికి, I mean అటు ఇటు ఉన్న వాళ్ళ పిల్లల దగ్గరికి మాత్రం పోయి మంచిగానే ఆడిపిస్తుంది, ఆడుకుంటుంది. నా పిల్లలు అనే వరకే చేదనిపిస్తుంది. ఏమో ఈ అత్తలంటేనే ఇంత కావచ్చు. కొడుకులు మాత్రం తన కొడుకే అవుతాడు, కానీ కోడలు మాత్రం సడన్గా పరాయిది అయిపోతుంది. ఎట్లయితుందండి, కొంచెం మంచిగా ఆలోచించవచ్చు కదా. ఆమె కొడుకుని చేసుకోగానే నేను పరాయిదాన్ని అవుతానా? అదివరకు అయితే మంచిగానే మాట్లాడేది, మరి మా పెళ్ళైన దగ్గర నుంచే నాతో సరిగ్గా ఉండరు ఎవ్వరు సరిగా. సో ఇంకా నేను కూడా లైట్ తీసుకోవడం స్టార్ట్ చేసేసిన. ఎవరేంటండి మనతో మంచిగా ఉండేది, మన లైఫ్ మంచిగా ఉంటే ఆటోమేటిక్గా అందరు వాళ్ళే మన దగ్గరకు వస్తారు. అవసరం లేదు ఎవరితోటి నేను అంత క్లోజ్గా కూడా ఉండాలి అని ఎప్పుడూ అనుకోను. ఇన్ కేస్ ఉన్నా కూడా నో ప్రాబ్లం అని అనుకుంటా. మోస్ట్ ఆఫ్ the time 99.99% నా పని నేను చేసుకోవడానికే ట్రై చేస్తాను. ఎక్కడనో ఆ 0.1% మాత్రం నా కోసం మా బావ హెల్ప్ చేస్తాడని నా ఫీలింగ్. కానీ డాలీ పుట్టిన తర్వాత మాత్రం ఇద్దరం 50-50 షేర్ చేసుకున్నాం. ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు, మనం ఇద్దరం ఉన్నాము, ఇంట్లో పనులు కూడా సమానంగా ఉన్నాయి. సో ఇంకా ఇంట్లో ఖర్చు అయినా సరే చెరిసగం, ఇద్దరు పిల్లల్ని చూసుకోవడం అయినా సరే చెరిసగం. అంటే ఇంటికి మొత్తం నడిపేయడానికి మాకు ఆల్మోస్ట్ ఒక 15,000 to 20,000 అయితే కావాలి. అంటే ఇంటి ఖర్చులకు ఒక 5,000, సరుకులకు ఒక 2,000 3,000, దుకాణంలో ఖాతా పెడతాం కదా అక్కడ 3,000, ఇట్లా అన్ని లెక్కలు వేసుకుంటే మాకు 15-20 వేల ఖర్చు ఉంటుంది మంత్లీ. ఆ 15-20 వేల ఖర్చుని మా బావ సగం నేను సగం అన్నట్టుగా షేర్ చేసుకొని కొద్ది రోజులైతే నడిపించినాం. ఇంకా ఆ తర్వాత నేను డెలివరీ అయిన తర్వాత 6 మంత్స్ ఖాళీగానే ఉన్నాను కదా, నాకైతే శాలరీ గట్రా ఏం రాలేదండి. ఎందుకంటే నేను ట్రైనీగా ఉన్నప్పుడే, అంటే నాకు ప్రమోషన్ రాకముందే నేను 6 మంత్స్ లీవ్ పెట్టేశాను, మెటర్నిటీ లీవ్కి అప్లై చేసేసాను. సో ఇంకా నాకు అప్పుడు మెటర్నిటీ బెనిఫిట్స్ ఏమీ కూడా రాలేదు కాబట్టి జీరో అన్నట్టు నేను జీరోకి వెళ్ళిపోయాను. కాబట్టి మా బావ చూసుకున్నాడు. మా బావ చూసుకున్నాడు కదా. ఆ తర్వాత 6 మంత్స్ తర్వాత నేను జాయిన్ అయినా. నేను జాయిన్ అయిన తర్వాత బేబీని చూసుకోవడానికి నాకో మనిషి కావాలి కాబట్టి ఇంకో 6 మంత్స్ నేను మా బావని ఇంటి దగ్గర ఉండమని బతిలాడుకున్నాను. సో తను కూడా ఓకే చెప్పేసిండు. తను ఫస్ట్ 6 మంత్స్ చూసుకున్నాడు కదా ఇంటిని, నెక్స్ట్ 6 మంత్స్ వరకు నేను చూసుకున్నాను అన్నట్టు.
అదే చెరో పని చేసుకొని
ఇద్దరం చెరో దిక్కు పోయినాం అనుకోండి, మా పిల్లలు ఆగమవుతారు, మా సంసారం ఆగమవుతుంది. ఎందుకంటారా, తను నా పైసలు నా పని నా ఇష్టం అన్నట్టుగా తను ఉంటాడు, నేను కష్టపడుతున్నాను నా పైసలు నా ఇష్టం అన్నట్టుగా నేను ఉంటా. బట్ పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, కష్టం కదా. అందుకే ఇద్దరం కలిసి కోఆర్డినేటింగ్గా ఉంటూ మేమిద్దరం కూడా బేబీస్ని చూసుకోవాలి, ఇల్లుని చూసుకోవాలి, అండ్ అట్లనే ఖర్చులను కూడా షేర్ చేసుకోవాలి అని అనుకున్నాం. మోస్ట్ ఆఫ్ the cases మా సైడ్ ఎట్లా అనుకుంటారంటే, ఆ భోగి ఆడమె కూడా పైసలు సంపాదించాలనా, అవసరమా, ఆడళ్ళు చేయకపోతే ఇంటికి వెళ్ళదా, మొగోడు ఉన్నది ఎందుకు, వాడు పని చేయనికే ఉన్నాడు. అవునండి, చాలా వరకు ఇట్లనే ఉంటుంది. నిజమే, మొగోడు ఉన్నది పని చేయడానికే కావచ్చు, కానీ ఒక్కడి మీద నలుగురిని గుంజుకపోవాలంటే ఎంత కష్టం ఉంటుందో నాకు తెలుసు. అండ్ మా ఇంట్లో మా అమ్మ నాన్న పెంపకంలో పెరిగిన నేను మాత్రం అస్సలు అట్లా అనుకోను. నాకు ఛాన్స్ ఉన్నది అంటే మాత్రం నేను వర్క్ చేయడానికే మోస్ట్ ప్రిఫరెన్సెస్ ఇస్తాను. ఎందుకంటే మా ఇంట్లో ప్రతి ఖర్చు కూడా మా అమ్మ నాన్న ఇద్దరు షేర్ చేసుకున్నారు కాబట్టే మా ఇంట్లో మా అక్కకి నాకు ఈవెన్ సింగిల్ రూపీ కూడా ఒక అప్పు అనేది కూడా తెలియకుండా తనకు కట్నం ఇచ్చి తనకు పెళ్లి చేసిండ్రు. వితౌట్ అప్పు నాకు కట్నం ఇచ్చి నాకు ఏ కట్నం బాకీ ఉంచకుండా నాకు పెళ్లి చేసి అన్నీ ఇప్పటి వరకు అయితే అన్నీ ఇళ్ళ తీసుకుంటూ వస్తాను. ప్రతి విషయంలో కూడా షేరింగ్ అండ్ కేరింగ్ ప్రతిదీ ఉన్నది. మా వాళ్ళ దగ్గర మిస్ అయింది ఏంటంటే మమ్మల్ని గవర్నమెంట్ స్కూల్లో చదివిపించిండ్రు. అప్పుడు ప్రైవేట్ స్కూల్కి పంపడమే ఎక్కువలేండి, ఇంకా గవర్నమెంట్ స్కూల్లో చదివిపించిండ్రని మనం ఫీల్ అవ్వట్లే, అసలు అర్థమే లేదు. ఇంకా ఇప్పుడేమో మా గుండుకు మాత్రమే 20,000 ఫీజు అయిపోయింది తెలుసా. అదొక్కటే కాకుండా ఈ ఇయర్ మా గుండు కోసం ఒక 4 బ్యాగులు, 5 వాటర్ బాటిళ్ళు, 2 మ్యాట్లు, 2 లంచ్ బాక్సులు, అదే లంచ్ బాక్స్ కవర్స్ ఇవన్నీ కొనడము. అవి కాకుండా రోజు స్నాక్స్ ఇంకేదంటే అది తన కోసం అసలు ఎన్ని ఖర్చు అవుతున్నాయో మాకే అర్థం కావట్లేదు. ఇంకా కొత్తగా చెవులు కుట్టించినాం. ఆల్మోస్ట్ ఆ ఇయర్ రింగ్స్ 2 గ్రామ్స్ కూడా లేవు కానీ 24,000 25,000 అయింది. అసలు ఏం చేస్తున్నామో ఏమో, లైఫ్ ఎటు పోతుందో కూడా అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. నేనైతే వ్లాగ్ పెడుతున్నా కదా, ఏదో ఒకటి ఖచ్చితంగా మాట్లాడుతూనే ఉండాలని అనుకున్నా, అందుకే ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్నా. ఇంకా ఈవినింగ్ అయితే కందికాయ తిన్న తర్వాత ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నా. అప్పటికే చపాతీ కూడా చేసేసిన, అయిపోయింది. ఇంకా మా బావ వర్క్ ఉంటే కొంచెం వర్క్ చేసుకున్నాడు. ఆ తర్వాత నేను కూడా వర్క్ చేసిన. ఇంతగా మేము చేసే ఈ ల్యాప్టాప్లో ఏం వర్క్ చేస్తున్నామో మీరు ఎవరైనా గెస్ చేసిండ్రా? గెస్ చేస్తే కామెంట్స్లో కామెంట్ చేయండి. ఈ ల్యాప్టాప్లో మేమైతే కొత్తగా ఒక వర్క్ తీసుకున్నాము. అదేంటి, ఏ సైట్లో చేస్తున్నాము అని ఎవరైనా గెస్ చేస్తుంటే కనుక చెప్పండి. డైలీ ఈవినింగ్ అయితే చెరొక ఇద్దరికి అకౌంట్ ఉంది కదా, ఇద్దరం కలిసి ఈ వర్క్ అయితే చేస్తున్నాము. దీని నుంచి మాకు ఒక 100 రూపీస్ కూడా రావు, బట్ ఎప్పుడో ఏదో రకంగా హెల్ప్ అవుతుంది అనే ఫీలింగ్ తోటి సరేలే చేద్దామని ఇద్దరమైతే చేసుకుంటున్నాం రోజు ఈవినింగ్. ఇంకా పిల్లల్ని పట్టుకోబెట్టి మేము తిని పడుకునేసరికి ఆల్మోస్ట్ 11:30 12 అయిపోద్ది. మళ్ళీ 5:30కి లేవాలి, డైలీ రొటీనే. ఇంకా 5:30కి లేచి నేను సిస్టమ్ దగ్గర కూర్చుంటా. మా బావేమో ఇంట్లో పనులు ఏమైనా బ్రేక్ఫాస్ట్ అది ఇది ప్రిపేర్ చేస్తూ ఉంటాడు. నా వ్లాగ్ నచ్చితే please like, share and subscribe. Thank you for watching this video. Keep supporting us. Bye bye. Voice ఎట్లా ఉంది కదా, జలుబు చేసింది, ఏమనుకోకండి, అడ్జస్ట్ అవ్వండి. బాయ్.